Welcome to my channel Ayesha vlog friends. ఈరోజు టాపిక్ వచ్చేసి ఏం చేస్తున్నంటే రేగ్గాయలతో వడలు చేస్తున్నాను ఫ్రెండ్స్. చాలా టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. ఎలా చేయాలనేది ఫుల్ వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్. మీకు నచ్చినట్టయితే మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో చూసే ముందు ప్లీజ్ ఒక్కరు లైక్ ఇవ్వండి, అందరూ కామెంట్ చేయండి ప్లీజ్. కావాల్సిన పదార్థాలు: రేగ్గాయలు బాగా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను, పచ్చిమిర్చి, ఉప్పు, జీలకర్ర ఫ్రెండ్స్ కావాల్సింది. తీసుకున్న తర్వాత రోళ్ళు నీట్గా కడిగి తేమ లేకుండా రోళ్ళు అనేది నీట్గా కడుక్కోవాలి ఫ్రెండ్స్. అలా కడిగేసిన తర్వాత రేగ్గాయలు చూడండి బాగా ఫ్రెష్గా ఉండే, పురుగు గిరుగు ఏం లేకుండా నీట్గా ఉండేది చూసుకోండి ఫ్రెండ్స్. ఇలా దంచి పెట్టేసి మనము వడియాలలాగా చేసి పెట్టుకుంటే ఆరు నెలలైనా నిలువ ఉంటుంది ఫ్రెండ్స్. ఏమేం కావాలో చూపిస్తున్నాను. రోలు నీట్గా కడిగి పెట్టాను. రేగ్గాయలు వేస్తున్నాను. ఫస్ట్ రేగ్గాయలు దంచేసుకుందాం. రేగి పండ్లు మా సైడు రేగి కాయలు, రేగి పళ్ళు అంటారు ఫ్రెండ్స్. మీ సైడ్ ఎలా అంటారో కామెంట్ చేయండి అలానే, ఓకేనా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అలా అన్నీ వేసేసుకొని మెత్తగా దంచేసుకుందాం ఫ్రెండ్స్. ఒక్క గింజ అనేది లేకుండా బాగా మెత్తగా లోపలతో లోపల కాయతో సహా నలిగేట్టు దంచుకోవాలి ఫ్రెండ్స్. అలా దంచేసిన తర్వాత చూడండి నేను ఎలా దంచుతున్నానో వీడియోలో, అలా మీరు దంచుకోండి. దంచుకోండి. దంచుకున్న తర్వాత మెత్తగా దంచిందా లేదా అని చెప్పి క కలబెట్టుకుంటూ గింత తీసుకొని గిరిత తీసుకొని దంచుకోవాలి. అలా దంచేసుకోవాలి. బాగా మెత్తగా ఫాస్ట్గా దంచుతున్నాను, ఫాస్ట్ మోషన్లో పెట్టాను. అలా ఒక కాయ అనేది లేకుండా మెత్తగా నాలుగు మూలలా చూసుకుంటూ గింటితో కలబెట్టుకుంటూ దంచేసుకోండి. దంచేసుకున్న తర్వాత బాగా మెత్తగా మెరిగిపోవాలి అనేది కాయ అనేది మిక్సీకి వేసుకోవచ్చు, కానీ మిక్సీ రోట్లో దంచినంత టేస్ట్ రాదు కాబట్టి మిక్సీకి వేస్తున్నాను. నేను రోట్లో దంచుతున్నాను. మీకు ఎలా ఉంటే అలా. దీంట్లో ఎండు మిరపకాయలు వేసుకోవచ్చు, లేదంటే కారం వేసుకోవచ్చు. నేను పచ్చిమిర్చి వాడుతున్నాను, పచ్చిమిర్చి టేస్ట్ ఉంటుందని, వేసుకున్న నోటికి తగులుతున్నా బాగుంటుందని అలానే ట్రై చేస్తున్నాను. ఓకేనా. చూడండి నాది మెత్తగా మెరిగిపోయింది. దంచేసాను. దంచేసిన తర్వాత అది తీసి పక్కన పెట్టేస్తున్నాను. రేగ్గాయ గుజ్జు అనేది దంచేసింది పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం తీసుకున్నాం కదా పచ్చిమిర్చి, అవి వేస్తున్నాను. పచ్చిమిర్చి దానికి తగినన్ని పచ్చిమిర్చి వేసాను నేను. తర్వాత ఉప్పు వేస్తున్నాను, సరిపోయేంత ఉప్పు. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. అలా వేసేసుకొని అవి మెత్తగా మెత్తగా దంచేసుకుందాము. దంచేసుకోవాలి. చూడండి మెత్తగా దంచేసాను. దంచేసిన తర్వాత అలా అనేది దాంట్లోనే రేగు గుజ్జుని దంచి మనం పక్కన పెట్టేసుకున్నాం కదా, ఆ రేగు గుజ్జు కూడా దాంట్లో వేసేసి గరిటెతో తిప్పుకుంటూ దంచుకోవాలి. అలా మెత్తగా దంచేసుకోవాలి.
అలా దంచేసుకున్న తర్వాత మళ్ళీ గెరిటతో ఒకసారి కలబెట్టుకుంటూ నిదానంగా దంచుకోవాలి. దంచేసుకుంటే నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. దంచేసుకుంటూ ఒకరు ఉప్పు చూద్దామా, చూసిన తర్వాత ఎలా వచ్చిందని టేస్ట్ చూస్తే ఆరు నెలలు అయినా నిలువ ఉంటుంది. తేమ అనేది అస్సలు ఉండకూడదు. మనం వాటర్ అనేది అస్సలు యూజ్ చేయకూడదు. వాటర్ యూజ్ చేస్తే తొందరగా చెడిపోతుంది. హంగ అయిపోయింది, దంచేసాను. దానికి తగినంత ఉప్పు అలా సరిపోతుందా లేదా చూసేసుకున్న తర్వాత ఒక గిన్నెలో సర్వింగ్లోకి తీసేసుకున్న గిన్నెలోకి తీసుకోవాలి. అంతా కలిసి మిక్సింగ్ చేసి తీసేసుకోవాలి. అలా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా చేయండి. మెత్తగా దంచేసుకున్నాను కదా, అలా తీసేసాను. తర్వాత టేస్టింగ్ చూశాను ఎలా వచ్చిందో. మీకు కానీ నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. దాని టేస్ట్ చూస్తున్నాను ఎలా వచ్చిందన్నది మీకు చెప్దామని, ఉప్పు అలా సరిపోయిందా లేదా అనేది చెప్పి చెప్పి చూస్తున్నాను. ఎలా వచ్చిందనేది వీడియోలో చూపిస్తున్నాను మీకు కూడా. చూడండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంది. పుల్ల పుల్లగా కారం కారంగా ఉంటుంది. ఇలా దంచుకుంటే కనుక మనకు నిలువ ఉంటుంది కాబట్టి అలా దంచాను. మీకు కూడా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. మీరు మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల మాకెంతో యూజ్ అవుతుంది. తర్వాత నేను అనేది ఇవి తీసేసి పెట్టుకున్న తర్వాత వడియాలు అనేది అలా చేశాను. చూడండి ఫ్రెండ్స్, కొద్దిగా తినేసారు మా వాళ్ళు. మిగిలిన దాన్ని వడియాలు పెట్టాను. ఆరు నెలలు నిలువ ఉంటుంది అన్నాను కదా, అలా వడియాలు పెట్టేసుకుంటే ఆరు నెలలు అయినా నిలువ ఉంటుంది. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి.
Friends, bye.